జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన దేశ రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన న్యూస్ని అయితే తీసుకొచ్చిన. న్యూస్ మాత్రం చాలా బాగుండాలి, ఓకేనా? మన దేశాన్ని ఎప్పుడెప్పుడు నాశనం చేద్దామని ఒక పక్కన పాకిస్తాను, మరొక పక్క గుంటనక్క చైనాలు ఎదురు చూస్తూ ఉంటాయి. అసలు పాకిస్తాన్కు చైనాకు మధ్యన ఇంతకు ముందు వరకు ఎటువంటి స్నేహపూర్వక సంబంధాలు కానీ, వ్యాపార సంబంధాలు కానీ, వాణిజ్య సంబంధాలు కానీ, అలాగే మతపరమైనటువంటి సంబంధాలు కానీ, సాంస్కృతిక పరమైనటువంటి సంబంధాలు కానీ లేవు. వాటి మధ్యన ఉన్నటువంటి ఏకైక సంబంధం మన భారతదేశం మీద ఉన్నటువంటి వ్యతిరేకత మాత్రమే. వీళ్ళిద్దరికి కూడా ప్రధాన శత్రువు మన భారతదేశమే. ఇక అవకాశం వచ్చినప్పుడు మన దేశం మీద దాడి చేయడానికి ఈ రెండు దేశాలు కలిసి పనిచేస్తూ ఉన్నాయి. ఈ మధ్యలో తగుదునమ్మా అని చెప్పేసి ఈ బంగ్లాదేశ్ కూడా వచ్చి చేరింది. దీంతో ఇప్పుడు మన భారతదేశానికి ప్రత్యక్షంగా ముగ్గురు శత్రువులు దాపరించారు. అర్థమవుతుందా? అంతేకాకుండా ఈ మూడు దేశాలు కలిసి ఆయుధాల సంఖ్యను పెంచుకుంటున్నాయి. కొత్త రకమైనటువంటి ఆయుధాలను తయారు చేస్తున్నారు. ముఖ్యంగా చైనా ఈ ఆయుధాలను అలాగే మిసైల్స్ను తయారు చేసి ఇటు పాకిస్తాన్కు అటు బంగ్లాదేశ్కు అందిస్తుంది. దేనికోసం? మన దేశం మీద దాడి చేయడం కోసం. అంతేకాకుండా మన దేశ సరిహద్దులకు దగ్గరగా చైనా తమ మిలిటరీ స్థావరాలను అయితే నిర్మిస్తుంది. అలాగే పాకిస్తాన్ మన సరిహద్దుల దగ్గర తీవ్రవాద స్థావరాలు నిర్మిస్తుంది. వీళ్ళకి సిగ్గులే లజ్జాలే, ఎంత మిట్టుతో కొట్టినా కూడా మళ్ళీ ఇటువంటి లంగా చాటాలన్నీ కూడా చేస్తానే ఉంటారు. ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్ కూడా మన భారతదేశ సరిహద్దుల దగ్గర ఈ జిహాదీ గ్రూపులను ఏర్పాటు చేస్తుంది. మరి అలాంటప్పుడు ఈ స్థావరాలన్నింటినీ కూడా ధ్వంసం చేయాలంటే మన దగ్గర కూడా అందుకు తగినటువంటి ఆయుధాలు అవసరం అయితే ఉండాలి. ఉండాదా లేదా? ఉండాలి కదా. ముఖ్యంగా ఆకాశంలో నుంచి భూమిపైన ఉండేటటువంటి టార్గెట్లను ధ్వంసం చేసేటటువంటి ఎయిర్ టు సర్ఫేస్ మిసైల్స్ మనకు బాగా అవసరం అవుతాయన్నమాట. అందుకే ఈ ఎయిర్ టు సర్ఫేస్ మిసైల్స్ కోసం ఇప్పుడు మన భారతదేశం ఫ్రాన్స్తో అతి పెద్ద రక్షణ ఒప్పందాన్ని అయితే చేసుకునింది. ఆ ఒప్పందం ప్రకారం అత్యంత శక్తివంతమైనటువంటి హ్యామర్ మిసైల్స్ను ఫ్రాన్సు అలాగే మన భారతదేశం కలిసి మేక్ ఇన్ ఇండియాలోనే తయారు చేయనున్నారన్నమాట. ఈ హ్యామర్ మిసైల్స్ అనేటివి ఎయిర్ టు సర్ఫేస్ మిసైల్స్. ఇవి 100 కిలోమీటర్ల దూరంలో ఉండే ఎటువంటి టార్గెట్లైనా క్షణాల్లో కూల్చేయగలుగుతాయి. కేవలం 2 నిమిషాల వ్యవధిలోనే ఈ మిసైల్స్ 100 కిలోమీటర్ల దూరంలో ఉండేటటువంటి మిలిటరీ టార్గెట్లను బద్దలు కొట్టగలుగుతాయి. ఇక ఈ హ్యామర్ ఆయుధ వ్యవస్థ యుద్ధరంగంలో ఇప్పటికే సక్సెస్ అయింది. ఇది ఆల్రెడీ దీనికి సక్సెస్ రేట్ అనేది ఉండదన్నమాట. అధిక ఖచ్చితత్వం అలాగే మాడ్యులర్ డిజైన్తో కూడినటువంటి ఈ ఆయుధ వ్యవస్థ యుద్ధంలో తన సత్తానైతే ప్రదర్శించింది. ఇక ఈ హ్యామర్ ఆయుధ వ్యవస్థను మన రాఫెల్ యుద్ధ విమానాలతో పాటుగా అలాగే తేలికపాటి ఫైటర్ జెట్ అయినటువంటి తేజస్ సహా పలు విమానాల నుంచి ప్రయోగించడానికి వీలుగా తయారు చేస్తున్నారనమాట. ఇక ఈ హ్యామర్ ఆయుధ వ్యవస్థ 1000 కేజీల బాంబులను కూడా మోసుకొని పోగలుగుతాయి అతి సునాయాసంగా, మామూలుగా కాదు. దీనిలో GPS, అలాగే ఇన్ఫ్రారెడ్, అలాగే లేజర్ టెర్మినల్ వంటి ఆప్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక మాలి, లిబియా, సిరియా యుద్ధాల సమయంలో నాటో దేశాలు ఈ హ్యామర్ మిసైల్స్ వ్యవస్థలను ఉపయోగించి మంచి ఫలితాలను అయితే సాధించాయి. ఇప్పుడు ఉక్రెయిన్ కూడా ఈ హ్యామర్ మిసైల్స్ వ్యవస్థలను ఉపయోగించి మంచి ఫలితాలను అయితే రాబడుతుంది. ఇక ఈ హ్యామర్ ఆయుధ వ్యవస్థను తయారు చేయడానికి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అలాగే సాఫ్రాన్ ఎలక్ట్రానిక్స్ అండ్ డిఫెన్స్ సంస్థలు చెరిసగం వాటాతో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ రూపంలో సంయుక్త సంస్థను అయితే ఏర్పాటు చేయనున్నాయన్నమాట. అంటే ఫ్రాన్సు అలాగే మన భారతదేశాలు కలిసి ఒక జాయింట్ వెంచర్ కంపెనీను ఏర్పాటు చేస్తున్నాయి. ఈ జాయింట్ వెంచర్ కంపెనీ ఏర్పాటుకు సంబంధించి ఫిబ్రవరి 11వ తేదీన ఏరో ఇండియా వైమానిక ప్రదర్శన సందర్భంగా కుదుర్చుకున్నటువంటి అవగాహన ఒప్పందాన్ని ఈ తాజా ఒప్పందం మరింత బలోపేతం చేసింది. భారత వైమానిక దళం అలాగే భారత నావికా దళం కార్యాచరణ అవసరాల కోసం హ్యామర్ మిసైల్ సిస్టమ్స్ను తయారు చేయడం అలాగే సరఫరా చేయడంతో పాటు వాటి మెయింటెనెన్స్ కూడా మన దేశంలోనే చూసుకునే విధంగా ఈ వ్యవస్థలను ఏర్పాటు చేయనున్నారన్నమాట. ఈ హ్యామర్ ఆయుధ వ్యవస్థను స్వదేశంలోనే 60% వరకు తయారు చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు. వీటికి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్స్ అలాగే మెకానికల్ విడిభాగాలు స్థానికంగానే తయారు చేయనున్నారు. మొత్తంగా మన దేశంలో ఫ్రాన్సు అలాగే మన భారత్ కలిసి ఏకంగా 5000 హ్యామర్ మిసైల్స్ అయితే నిర్మించడం విశేషం అన్నమాట. అంటే మన సరిహద్దులకు 100 కిలోమీటర్ల దూరంలో ఉండేటటువంటి బంగ్లాదేశ్ జిహాదీ స్థావరాలను, అలాగే పాకిస్తాన్కు సంబంధించినటువంటి తీవ్రవాద స్థావరాలను, అలాగే చైనాకు సంబంధించినటువంటి మిలిటరీ స్థావరాలను మొత్తానికి మొత్తంగా కూల్చిపారేసే విధంగా మనం ఈ హ్యామర్ మిసైల్స్ వ్యవస్థలను అయితే నిర్మించనున్నాం. అంటే ఇక పైన మన మీద దాడి చేయాలంటే ఈ పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, అలాగే చైనా కూడా కావచ్చు, ఈ దేశాలు ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అర్థమైందా? అది విషయం. ఎట్లా న్యూసా అదిరిపోయింది కదా. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, అరే మోడీ ఏం చేస్తున్నాడు, మోడీ ఏం చేస్తున్నాడు అని చెప్పేసి. అరే మోడీ ఏం చేస్తున్నాడో మాకు తెలుసు, అర్థమవుతుందా? ఏది మీ వాళ్ళు ఎవరు, మీ పాలకులు ఉన్నారు కదా, ఆ నెహ్రూ కావచ్చు, లేకపోతే ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, ఆ సోనియా గాంధీ బ్యాక్గ్రౌండ్లో ఉండి నడిపించింది కాదా అప్పుడు కావచ్చు. అప్పుడు కనీసం బొస్సెత్తే వాళ్ళు కూడా లేరు. కానీ ఇప్పుడు చైనా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, బొస్స ఎత్తితే మూతి మీద కొడుతున్నారు. అర్థమైందా? ఇది మోడీ చేస్తూ ఉండేటువంటి పరిపాలన, మీలాగా లంగా పాలన కాదు. అర్థమైందా? తెలుసుకుంటే తెలుసుకుంటారు, లేకపోతే ఎప్పటిలాగానే ఎటువంటి కారు కూతలని కూడా పోస్తూ ఉంటారు. Don't care, అంతే. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి.
అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.